మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయము అరవై మూడవ వచనం.
యాజకుడు తన వస్త్రములు చింపుకొని, ఇక మనకు ఇక సాక్షులతో పని ఏమి?
ప్రధాన యాజకుడు తన వస్త్రములు చింపుకొని, మనకి ఇంకా సాక్ష్యములతో ఈ పని ఏమి?
ఈ దేవదూషణ మీరు విన్నారు కదా,
ఈ దేవదూషణ మీరు విన్నారు కదా, మీకు ఏమి తోచుచున్నది అడగగా వారందరూ మరణమునకు పాత్రుడని ఆయన మీద నేరస్థాపన చేసి, కొందరు ఆయన మీద ఉమ్మి వేసి, గమనించండి, యేసుక్రీస్తు పైన ఉమ్మి వేసి, ఆయన ముఖమునకు ముసుగు వేసి, ఆయనకు గుద్దుచు ప్రవచింపమని ఆయనతో చెప్పసాగరి.
మీకేమి తోచుచున్నది అడగగా వారందరూ మరణమునకు పాత్రులు ఆయన మీద నేరస్థాపన, కొందరు ఆయన మీద ఉమ్మివేసి ఆయన ముఖమునకు ముసుగు వేసి ఆయనను గుద్దుచు ప్రవచింపమని ఆయనతో చెప్పసాగి.
ఇక్కడ గమనించండి, ఎవరికి శిక్ష, ఎవరికి భయంకరమైన ఏమండి నేరస్థాపన చేసి నిందిస్తున్నది, దూషిస్తున్నది, గుద్దుతున్నది, ఏమండి తన ముఖం పైన ఉముస్తున్నది ఎవరికి? ముల్లోకాల చేసి ప్రపంచాన్ని కలిగించి న్యాయాధిపతిగా మనకు శిక్షించవలసింది ఆయన. ఎక్కడ నా పిల్లలు నేను న్యాయం తీరిస్తే వారు నశిస్తారు, నేను ప్రేమ లేని వాడిగా కనపడతాడని చెప్పి ఆయనే మానవుడిగా ఈ లోకానికి వచ్చి మన పాపముల కోసం తన మాట మాట్లాడకుండగా మౌనంగా మన కొరకు ఏమండి పిలాతు నువ్వు రాజువా అని చెబితే, ఏమండి పిలాతు దగ్గర రెండు చేతులు కట్టుకొని ఒక సామాన్యుడిలాగా, ఒక ఏ పనికి రాకుండా వాడిలాగా రెండు చేతులు కట్టుకొని నిలబడ్డాడంటే ఎంత ప్రేమ గలవాడు, ఎంత మంచివాడు ఆయన. ఏంటయ్యా నీ దగ్గర ఉండేదంటే, ఏ నువ్వు ఎవరయ్యా అంటే, నేను భూమిని, ఆకాశాన్ని, సూర్యుని, చంద్రుని, పక్షులను, జంతువులను, ప్రపంచాన్ని కలిగించిన వాడును. మరి ఎందుకయ్యా అంత దీనంగా నిలబడ్డావంటే, అక్కడ నిలబడడానికి కారకులు ఎవరు అంటే ఎవరు చెప్పండి? మీరే. అక్కడ నిలబడి రెండు చేతులు కట్టుకొని దీనుడుగా మౌనంగా పిడిగుద్దులు తింటూ ముళ్ళ కిరీటం ధరించుకొని చేత కాని వాడి వాళ్ళు ఆ మూలక నిలబడ్డారంటే కారకులు మీరే.